మాస్ మహారాజా రవితేజ లెక్క మారుస్తున్నాడు. యంగ్ హీరోయిన్లతో జోరు పెంచేస్తున్నాడు. సక్సెస్ రేట్ కి గేట్ క్లోజ్ చేసి మరీ దూసుకుపోతున్నాడు. వరుసగా పావు డజన్ ప్రయోగాలు, అర డజన్ సాహసాలకు సిద్ధమయ్యాడు. రవితేజ ధమాకా రిలీజ్ కి రెడీ అవుతోంది. అందులో పాతికేళ్లు కూడా నిండని శ్రీలీల మాస్ మహారాజా రవితేజ సరసన మెరవబోతోంది. ధమాకానే కాదు, ఇప్పుడు రవితేజ చేయబోతున్న కొత్త మూవీలో కూడా హీరోయిన్లు జస్ట్ ట్వంటీ ఫైవ్ మాత్రమే. మొత్తం కుర్ర హీరోయిన్లతో జోడీ కట్టి వరుసగా యూత్ఫుల్ మాస్ మూవీస్ తో దూసుకుపోతున్నాడు రవితేజ. అనుపమ పరమేశ్వరన్ ఇరవై ఆరులో పడింది. తనే కాదు, ఏక్ మినీ కథ హీరోయిన్ కావ్య థాపర్ కూడా ఇరవై ఆరేళ్ల ముద్దుగుమ్మే. ఇప్పుడు ఈ ఇద్దరితో కలిసి రవితేజ ఓ కాలేజ్ బ్యాక్ డ్రాప్ తో మాస్ కమ్ క్లాస్ సినిమా చేయబోతున్నాడు. క్రాక్ మూవీ టైంలో తను బాగా స్లిమ్ అయి ఏజ్ తగ్గించుకున్న మాస్ మహారాజ్ కి ఆ సినిమా కలిసొచ్చింది. ఇప్పుడు వాల్తేరు వీరయ్యలో చిరు తమ్ముడిగా, ఆ తర్వాత రావణాసురలో నెగిటివ్ హీరోగా కనిపించబోతున్నాడు. టైగర్ నాగేశ్వరరావుతో పాటు కార్తీక్ ఘట్టమనేని మూవీలో వెరైటీ సాహసాలు చేయబోతున్నాడు రవితేజ. ఇక కుర్ర హీరోయిన్లతో కలిసి ఇరవై ఐదేళ్ల కుర్రాడి పాత్రలో కనిపించబోతున్నాడు మాస్ మహారాజా. సక్సెస్ రేట్ ఎలా ఉన్నా ప్రయోగాలతో సాహసాలు చేయడం మాత్రం కంటిన్యూ చేస్తున్నాడు రవితేజ.